ఉద్యమం, శాంతి, న్యాయం కోసం ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ న్యూస్ కి స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. విశ్వవిఖ్యాత నాట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు అన్న నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా నకరికల్లు మండలంలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించిన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగోతు శౌరయ్య. ఈ కార్యక్రమంలో సాయి సేను, వేల్పుల ఆవుల రాజు, మండల పార్టీ అధ్యక్షులు ఆకుల వెంకటేశ్వర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు Venkatrao, society president Saidabi, doctor Ahmed Karallapati Saida మరియు జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ వర్ధంతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు నంద అన్న నందమూరి తారక రామారావు గారు మొగటం లేని మహానటుడుగా సినీ రంగంలో ఉన్నప్పుడు ఇప్పుడు దాకా ప్రజలు నన్ను ఆదరించారు. ఆదరించినటువంటి ప్రజలకి కొంత నా వంతుగా కూడా సహాయపడాలనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో రామారావు గారు పార్టీ పెట్టడం, తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టడం, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజున రామారావు గారు శ్రీకారం చుట్టడం జరిగింది.
జోహార్ ఎన్టీఆర్.
అప్పుడు దాకా ఇళ్ళు లేవంటే కనుక కొన్ని బొంగులు తాటాకులు ఇచ్చేవాళ్ళు అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు. అన్నగారు వచ్చిన తర్వాతనే పక్కా గృహ నిర్మాణం అనేది చేపట్టడం జరిగింది. అట్లానే తెలుగుదేశం పార్టీ తర్వాత చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు కానివ్వండి, పక్కా ఇళ్లతోటి పాటు విదేశీ విద్య కానివ్వండి, అనేక రకాలుగా ప్రజలకు ఏమైతే ఉపయోగమో ఏవైతే కావాలో అన్నీ కూడా చేసినటువంటి ఘనత ఒక తెలుగుదేశం పార్టీదే ఉంది. ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి అంటే ఏ విధంగా ఉండాలో చూపించినటువంటి పరిస్థితి ఆ రోజున. పంతొమ్మిది తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ కూడా పక్కన మూలన పడేశారు. మరి ఎంత దారుణం అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులకి మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వకుండా అనేక స్కీమ్స్ మరి పడకన పడేయడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అట్లానే పవన్ కళ్యాణ్ గారు, అట్లానే బీజేపీ పార్టీ కలిసి కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు ఎలక్షన్కు ముందు ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా నాలుగు వేలు పెన్షన్ చేయటం, అట్లానే ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు వికలాంగులు చేయటం, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అని చదువుకునేటువంటి పిల్లలకి ఇవ్వటం, అట్లానే స్త్రీశక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అందరూ చేయటం, అట్లానే దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు ఇవ్వటం, అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం సారథ్యంలో అన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. అట్లానే రాబోయే రోజుల్లో పక్కా ఇళ్ళు కూడా ఎవరికైతే ఇళ్ళు లేవో వాళ్ళందరూ కూడా పక్కా ఇళ్ళు గృహ నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అట్లనే ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళకు కూడా ఐదు సెంట్లు గ్రామాల్లో అయితే, పట్టణాల్లో అయితే కనుక మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వబోతాం. దానికి కూడా అందరికీ అప్లికేషన్లు పెట్టుకోమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది ప్రభుత్వం. అట్లానే మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ సారథ్యంలో, కూటమి ప్రభుత్వం సారథ్యంలో జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి అన్న నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పిస్తా ఉన్నాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళనే పార్టీని స్థాపించి ప్రతి పేదవాడికి కూడా కూడు గుడ్డ నీడ అనే మూడు రకాలతోటి పార్టీని స్థాపించి అందరికీ పేదలకు అండగా ఉండి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో, అలానే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి ప్రధాన రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు పేద ప్రజలందరూ కూడా అందుబాటులో తెలుగుదేశం పార్టీ ఒక్కటేనని తెలియజేస్తూ వర్ధంతి సందర్భంగా మహానుభావుడికి మరొకసారి నివాళులు అర్పిస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.